హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ చేపల కర్రీ మరియు చేప ఫ్రై చేయబోతున్నాను. ముందుగా ఒక ఆనియన్ని లేదా ఒక హాఫ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా డీప్ ఫ్రై చేసుకుని దీన్ని మెత్తగా ఇలా చేత్తో ఒత్తుతూ స్మాష్ చేయాలి. ఇలా చిన్న చిన్న పీసుల కింద చేసేసి కారం, కొద్దిగా నెయ్యి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే రుచికి సరిపడగా సాల్టు, కొద్దిగా గరం మసాలా, ఈ మూడింటిని ఇలా కలుపుకుంటూ ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కలుపుకుంటూ కొద్దిగా కాగిన నూనెను ఈ పేస్ట్లో వేయాలి. పేస్ట్లో వేసి ఇలా మళ్ళీ కలుపుకుంటూ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి పేస్ట్ని ఇలాగా కలిపిన తర్వాత అప్పుడు ఫిష్ని ఈ విధంగా, ఇంత పెద్ద ఫిష్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మధ్యలోకి టూ సైడ్స్ కట్ చేసుకుని దీన్ని ఈ విధంగా మొత్తం ఫిష్కి పట్టించి రెండు వైపులా ఈ హోల్స్ ఏ అయితే కట్ చేసామో ఘాట్లలో, ఈ ఘాట్లలో మొత్తం ఈ ఫిష్ మసాలాని కూరి అలాగే పొట్ట భాగంలో కూడా ఈ మసాలాని కూరి మొత్తం చేపకి ఇదంతా పట్టే విధంగా ఈ విధంగా ఈ విధంగా పట్టించాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు చేతికి ముళ్ళు గుచ్చుకోగలవు, చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా పట్టించి మిగిలిన మసాలాను కూడా మొత్తం ఫిష్ బాడీకి మొత్తం రాయాలి. ఇట్లా మొత్తం ఫిష్ అంతా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇలా చూసారా, ఈ విధంగా ఫిష్ మసాలాని ఫ్రైకి పట్టించాలి. పట్టించిన తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టుకుని బాండీలో ఫ్రైకి సరిపడగా నూనె వేసుకుని, డీప్ ఫ్రై కాదు ఇది, స్టీమ్ మీద ఫ్రై చేస్తాను. డీప్ ఫ్రై కాదు, అందుకని ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఈ విధంగా ఆయిల్ పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఈ ఫిష్ని రెస్ట్ ఇవ్వాలి కాబట్టి ఈలోపు నూనె కాగుతూ ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ కాగింది. కాగిన తర్వాత ఈ ఫిష్ ముక్కని రెస్ట్ ఇచ్చాం కదా, ఈ ఫిష్ని ఈ ఆయిల్లో వేసుకుందాం.
ఈ విధంగా వేసుకుని లిడ్ క్లోజ్ చేయాలి ఒక టూ మినిట్స్. ఈ విధంగా చేస్తే కనుక ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మనము ఒకసారి చూద్దాం. ఎప్పుడు కూడా చేప వేసిన వెంటనే కదపకూడదు, మసాలా అనేది బ్రేక్ అయిపోతుంది ఫిష్ పీస్ నుంచి, మొత్తం ఆ ఫిష్ని లేకుండా వేరుగా అయిపోతుంది. అందుకని కలపకుండా అలా మూత లిడ్ క్లోజ్ చేస్తే మసాలా అనేది ఫిష్ ఫ్రై ఫ్రైకి అలా పట్టుకుని ఉంటుంది. ఒకసారి చూద్దాము ఫిష్ ఫ్రై మూత తీసి. చూసారా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా రివర్స్ చేద్దాము. చూసారా ఎంత బాగుందో. ఈ విధంగా ఆయిల్ తక్కువ పడుతుంది, తొందరగా కుక్ అవుతుంది, మాడదు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ తిరగేస్తూ ఉండాలి, బాగా కుక్ అవుతుంది టూ సైడ్స్ కూడా. మళ్ళీ లిడ్ క్లోజ్ చేద్దాము ఒక టూ మినిట్స్. ఒకసారి చూద్దాం రండి చేపలు ఫ్రై ఎలా ఉందో. ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటుంది, ఎక్కడ కూడా అడుగంటదు, మాడదు. ఈ సైడ్ అయింది కదా, మళ్ళీ ఇంకొక సైడు ఇలా తిరగేసుకుని కుక్ చేసుకుందాం. నూనె సరిపడగా వేసాం కాబట్టి ఎక్కువ లేదు తక్కువ లేదు, సమానంగా ఉంది. ఈ ఆయిల్తోనే ఫిష్ అంతా కుక్ అయిపోతుంది. లిడ్ క్లోజ్ చేసి ఇంకో ఫైవ్ మినిట్స్లో చూద్దాం. చూసారా ఫిష్ ఫ్రై చక్కగా వేగుతుంది. ఈ సైడ్ తిప్పుకున్నాక ఈ సైడ్ వేగిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇలా తయారైంది. ఇది నిమ్మకాయ ఆనియన్తో తింటే చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చూసారా, కుక్ అయింది నీట్గా. ఇలా ఇలా చేసుకుంటే ఫిష్ ఫ్రై చాలా నీట్గా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ అవ్వదు, తక్కువ ఆయిల్తోనే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా కుక్ అయింది కూడా. Excess water. Thank you for watching. Please subscribe my channel. Thank you so much.